Check memo for presiding officer. PO ముందు రోజు నుండి పోలింగ్ జరిగిన రోజు వరకు పూర్తయినంత వరకు చెక్ మెమో అనేది ఒకటి ఇవ్వడం జరిగింది, ఎనెక్జర్ 10. ఒకసారి దాన్ని మనం చూసుకుంటే ఇటువంటి విషయాల్ని కూడా మనం మర్చిపోవడం జరగదు. ఒకసారి చెక్ మెమో ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ది మనం చూసుకున్నట్లయితే obtaining and keeping in processing all relevant instructions from the returning officer. Returning అధికారి నుండి అన్ని సూచనలు పొందడం జరిగిందా లేదా అనేది అడిగి ఉన్నారు. పొంది ఉన్నారా అంటే అక్కడ మనం టిక్ పెట్టుకోవాలి. అలాగే రెండోది చూసినట్లయితే మొత్తం టోటల్గా టీం అంతా కూడా అందరూ కూడా కలుసుకున్నారా లేదా, అదేవిధంగా టీంలో టోటల్ సిబ్బంది అంతా కలిసి ఉన్నారా లేదా, వాళ్ళ మధ్య రిలేషన్షిప్ పూర్తయిందా అంటే ఏమిటి, టోటల్గా పిఓ, ఏపీఓ, మొత్తం ఓపీఓస్ అందరూ కలిసి ఉన్నారా లేదా, వచ్చేసారా లేదా, అందరూ కూడా ఒక దగ్గర చేరి ఉన్నారా లేదా అనేది రెండో క్వశ్చను. అది పూర్తయిందా లేదా అనేది మనం టిక్ చేసుకోవాలి. అలాగే మూడో చూసుకుంటే ఈ collection of elections material, list of ASD voters, ASD ఓటర్ల జాబితా సహా మొత్తం టోటల్గా ఎన్నికల సామగ్రి అంతా కూడా సేకరించుకున్నారా లేదనేది ఒకసారి థర్డ్ క్వశ్చను. దీనికి మీరు అంతా ఒకసారి చూసుకొని ఎన్నికల సిబ్బంది అంతా కూడా ఇచ్చినటువంటి మెటీరియల్ని జాగ్రత్తగా చెక్ లిస్ట్ ప్రకారం చూసుకొని సరిపోయో లేదో చూసుకోవాలి. ఒకవేళ చాలకపోతే ఏవైతే చాలలేదో వాటిని మళ్ళీ కౌంటర్లో తీసుకోవాల్సి ఉంటుంది. సరిపోయో నిర్ధారించుకున్నారా లేదనేది థర్డ్ క్వశ్చను. ఆ క్వశ్చన్కి మనం ఆన్సర్ టిక్ చేసుకోవాలి. అలాగే ఫోర్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చెకింగ్ అప్ బ్యాలెటింగ్ యూనిట్స్, అలాగే కంట్రోల్ యూనిట్స్, వీవీప్యాట్స్, టోటల్గా ఈవీఎంస్ అన్నీ కూడాను, అలాగే మనకి మార్కుడ్ కాపీ, అలాగే arrow cross mark, rubber stamp, టోటల్గా పేపర్ సీల్స్, అలాగే వాటర్స్ రిజిస్టరు, వాటర్ స్లిప్స్ మొదలైనవన్నీ కూడా తనిఖీ చేయడం పూర్తయిందా లేదా, మనకి మన పోలింగ్ స్టేషన్ సంబంధించిన అవునా కాదనేది ఒకసారి చూసుకొని ఫోర్త్ క్వశ్చన్కి మనం టిక్ పెట్టుకోవాలి. సరిపోయేవంటే రైట్ చేసుకోవాలి. తర్వాత ఫిఫ్త్ క్వశ్చన్ ఏమిటంటే ఇచ్చాడు, పోలింగ్ స్టేషన్లో ఓటర్లకు ప్రత్యేక ప్రవేశం నిష్క్రమణ. పోలింగ్ స్టేషన్లో ఓటర్లకు ప్రత్యేక ప్రవేశం నిష్క్రమణ అంటే ఏంటి, ప్రత్యేకంగా వాళ్ళు రావడం కోసం పోలింగ్ స్టేషన్ అనేది ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోమన్నాడు. అక్కడ మనం పోలింగ్ స్టేషన్కి వెళ్ళిన వెంటనే అది చూసుకుంటాం. ఓకే, అంతా బాగానే ఉందంటే టిక్ పెట్టుకోవడం జరుగుతుంది. తర్వాత అది మనకి ఫిఫ్త్ క్వశ్చన్గా మనకి సరిపోతుంది. సిక్స్త్ క్వశ్చన్ చూసినట్లయితే display of notice specifying the polling area and the number of electors assigned and also a copy of the list of contesting candidates. అదే పోలింగ్ ప్రాంతంలో కేటాయించిన ఓటర్ల సంఖ్య, పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితా కాపీని పేర్కొనే నోటీసులన్నీ కూడా ప్రదర్శించబడిందా లేదా? ప్రదర్శించబడింది. ఓకే, దానికి మనం మళ్ళీ పూర్తయిందని అడుగుతున్నాడు. డన్ అయింది, వెదర్ డన్ అంటే టిక్ పెట్టుకోవాలి, ఎస్ అని. అంటే మనం ఒక పని పూర్తి చేసిన తర్వాత దాన్ని డన్ అని మనం పెట్టుకోవాలి. ఆ పని పూర్తి చేయకుండా డన్ అని పెట్టడానికి లేదు. అలాగే సెవెంత్ క్వశ్చన్ చూసుకున్నట్టు అయితే interlinking of control unit, ballot unit and VVPAT and after placing ballot units and VVPATs in voting compartment, switching on control unit and VVPAT అని మనకి క్వశ్చన్ నెంబరు 7 అడగడం జరిగింది. అంటే ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్లు ఉంచిన తర్వాత కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్లు, ఇంటర్లింకింగ్, కంట్రోల్ యూనిట్, అలాగే వీవీప్యాట్ ఆన్ చేయడం, ఇవన్నీ మొత్తం జరిగిందా లేదా అనేది అడుగుతున్నాడు. అది జరిగిన తర్వాత దాన్ని మనం టిక్ పెట్టుకోవాలి. అది క్వశ్చన్ నెంబరు 7కి సంబంధించి. అలాగే ఎయిత్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే conducting mock poll and result of control unit tallied VVPAT paper slips. ఈ అలాగే clearing control unit by pressing clear button, putting VVPAT paper slips in black envelope after stamping mock poll slip paper mock poll certificate. అయితే టోటల్గా మాక్ పోల్ గురించి ఎయిత్ క్వశ్చన్, మాక్ పోల్ ప్రక్రియ అంతా పూర్తయిందా లేదా, దానిలో మొత్తం టోటల్గా ఓట్స్ అన్నీ చూసుకున్నారా లేదా, కంట్రోల్ యూనిట్లో ఓట్స్, వీవీప్యాట్లో ఓట్స్ అన్నీ సరిపోయా లేదా సరి చూసుకోవాలి, సరిగా ఉన్నవి అని నిర్ధారించుకోవాలి. అలాగే మాక్ పోల్ సర్టిఫికేట్ కూడా రెడీ చేసుకొని దాని మీద సంతకాలు అన్నీ కూడా పిఓ చేయాలి అండ్ సిబ్బంది చేయాలి, మరియు అక్కడ ఉన్నటువంటి ఏజెంట్స్ కూడా చేయాలి. అదంతా పూర్తయిందా లేదని ఎయిత్ క్వశ్చన్ అడిగాడు. ఎయిత్ క్వశ్చన్కి మనం వెంటనే వెదర్ డన్ అంటే రైట్ పెట్టుకోవాలి. అది ప్రక్రియ పూర్తి అవగానే ఇది టిక్ చేసుకోవాలి. తర్వాత నైన్త్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే నైన్త్ క్వశ్చన్ ఏమిటంటే ఒకసారి మనం చూద్దాం.
నైన్త్ క్వశ్చన్కి ఏమిటన్నాడు? Fixing green paper seal on result compartment of control unit, allowing polling agents to note the serial number of the green paper seal. Green paper seal సియులకు అమర్చబడ్డాయా లేదా? కంట్రోల్ యూనిట్ రిజల్ట్ కంపార్ట్మెంట్పై గ్రీన్ పేపర్ సీల్ను అమర్చాలి. అది అమర్చబడిందా లేదా? దా గ్రీన్ పేపర్ సీలు నెంబర్ని కూడా, సీరియల్ నెంబర్ని కూడా ఏజెంట్స్కి ఇవ్వాలి. ఏజెంట్స్ నోట్ చేసుకుంటారు. దానిపై కూడా వాళ్ళ తాలూకా సంతకాలు పెట్టడం అన్నీ పూర్తయ్యాయా లేదా అనేది అడుగుతున్నాడు. దానికి వెదర్ డన్ అని అడిగాడు. ఎస్ అని, అది ప్రక్రియ పూర్తవగానే డన్ అని మనం టిక్ పెట్టుకోవాలి. ఇది చెక్ మెమో అంటాం దీన్ని. ఈ విధంగా టిక్ పెట్టుకుంటే మనం సీరియల్గా ఎటువంటి ఇది కూడా మర్చిపోవడం జరగదు. అలాగే మనకి 10th question చూసుకున్నట్లయితే sealing the control result section of the control unit by using green paper seal, address tag, special tag, sealing of VVPAT drop box using address tags. Address tags, paper seal, green paper seals, address tags మొత్తం ఈవీఎంకి వీవీప్యాట్స్కి అన్నిటికీ వేశారా లేదా, వేసామని అవన్నీ చేయగానే వేసాం పూర్తయిందా లేదా, వెదర్ డన్ అంటే వెంటనే అది పూర్తయినంటే టిక్ పెట్టుకోవాలి మనం. అంటే 10thది కూడా మనకి పూర్తయింది. తర్వాత 11th question చూసుకుంటే declaration to be made at the commencement of the poll. ప్రారంభం, పోలింగ్ ప్రారంభం డిక్లరేషను ఏజెంట్లు సంతకాలు చేయించారా లేదా అనేది చూసుకోవాలి. ఏజెంట్లు సంతకాలు చేయించుకొని డిక్లరేషన్ మీద గట్టిగా ఒకసారి వినిపించాలి వాళ్ళకి. ఏజెంట్స్కి కూడా ఒకసారి అందులో మ్యాటర్ని ఒకసారి సారాంశాన్ని చెప్పి ఉండాలి. అదంతా జరిగిందా లేదా, వెదర్ డన్ అంటే తయారు చేయబడిందా లేదా అంటే అక్కడ వెంటనే టిక్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది టిక్ పెట్టుకుంటాం పని పూర్తవగానే. తర్వాత వెదర్ మేడ్ అంటే జరిగిందా, తయారీ మొత్తం అంతా జరిగిందంటే తయారు చేయబడింది. తర్వాత 12th question చూసుకున్నట్లయితే reading out of the provisions of the section 128 of the RP Act 1951 with regard to the secrecy of voting by presiding officers at the beginning of the poll. అంటే పోల్కు ప్రారంభంలో ప్రిసైడింగ్ అధికారి ఓటింగ్ గోప్యతకు సంబంధించి ఆర్పి చట్టం 1951లోని సెక్షన్ 128లోని నిబంధనలు చదివి వినిపించడం పూర్తయిందా లేదా, డన్ అంటే టిక్ పెట్టుకోవాలి. అలాగే 13 క్వశ్చన్ చూసుకున్నట్లయితే allowing polling Agents to note the serial number of ballot units, control units and VVPAT. అది మొత్తం ఏజెంట్స్ అందరూ కూడా ఈవీఎం అలాగే వీవీప్యాట్ల తాలూకా నెంబర్స్ని చెక్ చేసుకున్నారా లేదా ఒకసారి నోట్ చేసుకుంటే నోట్ చేసుకోవడం జరగాలి. అది జరిగిందా లేదా అనేది మనం ఇక్కడ వెదర్ అలౌడ్ అని అంటే అలౌ చేసాము, జరిగిందని టిక్ పెట్టుకోవడం జరగాలి 13th question. తర్వాత 14th question అయితే marking of indelible ink on left index finger and obtaining the signature thumb impression on the register of voter 17A. అంటే ఎడమ చూపుడు వేలుపై సిరా గుర్తు ఉంచడం, ఓటర్ రిజిస్టర్ 17 ఏపై సంతకం లేదా ముద్ర, ఇవన్నీ జరుగుతున్నాయా లేదా అనేది ఇక్కడ సరిగా చేస్తున్నారా లేదా అనేది మనం టిక్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సరిగా జరిగిందా లేదా లాస్ట్లో మనం దీనికి టిక్ పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే 15th question మనం చూసుకున్నట్లయితే declaration from the under aged electors, అంటే తక్కువ వయసు గల ఓటర్ల నుండి ప్రకటన ఏమైనా పొందారా లేదా, దానికి పొందితే పొందామని మా అక్కడ టిక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విధంగా 16th question చూసినట్లయితే maintenance of presiding officers diary, presiding office diary నిర్వహించారా లేదా, ఇవన్నీ కూడాను రికార్డ్ చేయబడ్డాయా లేదంటే లాస్ట్లో మొత్తం టోటల్గా నింపాక మనం ఓకే అని చెక్ పెట్టుకోవాలి. తర్వాత విజిటర్స్ సీట్స్ అనేది నిర్వహించామా లేదా, ఎస్. తర్వాత పోలింగ్ అనేది టైంకి జరిగిందా లేదా అనేది క్వశ్చన్ నెంబరు మనం 18 చూసుకున్నట్టయితే close of poll at the appointed time జరిగిందంటే జరిగిందని మనం టిక్ పెట్టుకోవాలి. తర్వాత 19th question చూసుకున్నట్లయితే ఫార్మ్ 17Cలో నమోదైన ఓటర్ల ఖాతా కాపీల నుండి పోలింగ్ ఏజెంట్లందరికీ సార్ అంటే 17C agents అందరికీ ఇచ్చారా లేదా, సప్లై చేశారా లేదా, 7C form ఇక్కడ అసెంబ్లీ ఏజెంట్లకి అలాగే పార్లమెంట్ ఏజెంట్లకి ఇచ్చారా లేదా అనేది చూసుకున్నట్లయితే అందరికీ పంచిన తర్వాత టిక్ చేసుకోవాలి. తర్వాత 20 question poll day report from presiding officer on EVM VVPAT part 1 and part 5 అనేది చూసుకున్నట్లయితే పోల్ డే నివేదిక పార్ట్ 1 పార్ట్ 5 ఇవన్నీ కూడా జరిగిందా లేదా, పూర్తి చేశారా లేదా, జరిగిందంటే టిక్ పెట్టుకుంటాం. అలాగే తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్లయితే declaration to be Made all the close of poll. Poll ముగిసే సమయానికి డిక్లరేషన్ ఇవ్వాలి, అదంతా డిక్లరేషన్ జరిగిందా లేదా, దానికి కూడా ఎస్ అని మనం పెట్టుకోవాలి. లాస్ట్ది ఏమిటంటే ఈవీఎం అండ్ వీవీప్యాట్ సీలింగ్ అయిందా లేదా, sealing of EVM and VVPAT and election papers. టోటల్గా ఎలక్షన్ పేపర్స్ అన్నీ కూడా సీల్ చేయడం జరిగిందా లేదా, అదేవిధంగా ఈవీఎం అండ్ వీవీప్యాట్ సీలింగ్ జరిగిందా లేదా, అన్నీ టోటల్గా అయిపోయావంటే టిక్ పెట్టుకోవాలి. ఈ విధంగా పిఓ ప్రతి విషయాన్ని, ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.